హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చిన. ఈ రోజు అయితే ఎండలు అయితే లేవు, ఈరోజు వర్షం ఉందని అయితే నెట్లో చూపిస్తుంది అనమాట. ఇంకా వర్షాలు అయితే వస్తాయి కాబట్టి మనమైతే ఇంకా రప్పమైతే ఇంకా బయటకు వదలాల్సి వస్తుంది గొర్రెలను అయితే. రప్పాలు కూడా ఇప్పుడు నూకేకి లేదు కాబట్టి మనమైతే తిప్పేది కాబట్టి రప్పము నూకేది ఏమి ఉండదు కాబట్టి వర్షం వస్తే మనకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా వర్షాకాలం అయితే ఇంకా మనకి ఇదైతే ఎర్రనేల కాబట్టి పర్వాలే, ముందైతే నల్ల నేలలో తోలుతుండం కాబట్టి గొర్రెలన్నీ చనిపోతాండే. ఇంకా అప్పుడైతే చాలా ఇబ్బంది అవుతుండే గొర్రె పిల్లలకు కూడా. ఇంకా గొర్రె పిల్లల కాడైతే కుక్కలు ఎత్తుకొని పోతాయి అనమాట. ఎవరో ఒకరు అయితే ఉండాల్సి ఉంటుంది గొర్రె పిల్లల కాడైతే. ఇంకా గొర్రెలేకైతే ఒకరు అయితే అస్సలు పోయే కాదు, ఇద్దరన్నా ఉండాల. చా ఇప్పుడైతే ఎండాకాలం కాబట్టి మేతలు అయితే అస్సలు లేవు మనకైతే. ఇంకా కొయ్యలు కూడా చిక్కలేదు ఈ మధ్య. అందుకనేసి ఈరోజు కొంచెం లేట్గానే ఇడుస్తున్నాం. లేట్ అయిపోయి లేట్ అయినా కూడా ఇంకా సాయంకాలం వచ్చేతలకి ఐదు ఆరు అవుతుంది, ఒక్కొక్క రోజు ఆరున్నర కూడా అవుతుంది అనమాట. ఇంకా వర్షాకాలం అయితే అసలు కట్లకి చెరువుల్లోకి వేసుకోపోతే గిన ఆడే నీళ్ళు తాగి అక్కడే మేసుకొని ఉంటాయి కాబట్టి. ఇంక ఈరోజు అయితే వర్షం ఉందన్నారు, ఎండలు కూడా లేవు సరిగ్గా, అందుకనేసి బిరి లేపుదాం, ఎండలు లేకపోతే గిన బాగా మంచిగా తింటాయనేసి తొందరగా లేపుదాం అనుకున్నాము. ఇంకా మంచం అయితే మనము మామూలుగా తెచ్చిన మంచం అయితే మన వెళ్ళిపోతుంది. గొర్రెల కాడ అయితే ఇంక కుక్కలు పనుకుంటాయి, మనుషులు గొర్రెలు మేకలు అన్నీ ఎక్కుతుంటాయి కాబట్టి మనమైతే డ్రిప్తో అయితే అల్లిన మంచం చూసినారు కదా ఎంత నీట్గా చక్కగా. మనం ప్రతి ఒక్క మంచము చెక్క మంచం కాకుంటే గిన అట్లే అల్లుకుంటాం అనమాట. బాగుంటుంది పనుకునేకి, ఏం అసలు ఒత్తు కూడా ఒత్తుకోదు, బాగుంటుంది. ఇంకా గొర్రె పిల్లలు అయితే చూడండి ఎక్కి మేక పిల్లలు గొర్రె పిల్లలు అన్నీ గబ్బు చేసేస్తాయి కాబట్టి. ఇంకా ఇదైతే ఇనుప తంతి, ఇనుప తంతి కూడా బాగుంటుంది. కానీ ఈ తంతి వెళ్ళిపోతే కానీ మేము డ్రిప్ వైర్ అయితే అల్లుకుంటాం అనమాట. చూడు సాపులు ఇంకా రగ్గులు పట్లు అన్నీ కిందకు దొబ్బిస్తాయి ఇవైతే. ఇంకా ఎండకా వానల కాలం కాబట్టి ఈరోజు అయితే వర్షం వస్తుందన్నారు, ఒత్తిగిన మంచిది, చాలా చల్లగా ఉంటుంది గొర్రె పిల్లలకి ఇంకా మేక పిల్లలకి. ఈరోజు అయితే మేత బీకలేదు, వర్షాలు లేవు అనేసి, నీడు ఉంది కదా.